రవి, ఏమిట్రా ఇది?
కాంపిటీషన్ పెయింటింగ్ రా.
అరే, ప్రతి పెయింటింగ్ మాకు చూపించేవాడు కాంపిటీషన్కి వెళ్ళే పెయింటింగ్ చూపించట్లేదే.
ఎవరో ఇచ్చిన ఐడియా, ముందు వాళ్ళకి చూపిస్తే బాగుంటుందని.
ఓహో,
ఐడియా ఇచ్చింది ఎవరో? ఆ ఆ శశి.
శశి, శశిరా,
ఓహో, శశిరేఖ నుండి శశి. టాటా సెల్యులార్. అంక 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 ఈ పెయింటింగ్ ఎవరిదో తెలుసా?
ఎవరిది?
ఆ రోజు మన ఇంటికి ఒక అమ్మాయి వచ్చిందే.
ఓహ్, నిమ్మియా?
అబ్బా, నిమ్మి కాదు, నిమ్మి పక్కనే బెదిరి గుడ్లేసుకుని గుడ్లకు బాగా పెయింటింగ్ అన్ని చూసింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఇంటికి పెద్దాడివి, ఇంటికి ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో ఏవి పట్టించుకో.
మాకంటే బోలెని పనులుంటాయి, నీకు ఇది ఒకటే పని కదా.
అనవసరంగా వేలు పెట్టానులే. ఛీ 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 ఛీ. అరే రవి రవి చెప్పరా చెప్పరా. అరే మనం ఈ రూమ్ లో ముగ్గురమే ఉంటున్నాం, మన మధ్య సీక్రెట్లు సస్పెన్స్లు ఏమీ ఉండకూడదు. ఒకరోజు నేను దెబ్బలు తిన్న విషయం దాచాలనుకున్నాను, మీరు అడిగి మరీ తెలుసుకున్నారు కదా. అరే చెప్పరా చెప్పరా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అంకుల్ ఏం చేస్తున్నావు?
బ్రష్ క్లీన్ చేస్తున్నాను.
ఈ జన్మకి బ్రష్ క్లీనింగే, నీకు పెయింటింగ్ రాదు. అడుగు, ఇంటికి పెద్ద అడవి ఏం జరుగుతుందో కనుక్కో.
ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే చెప్తాడా? అరే రవి రవి చెప్పరా చెప్పరా ప్లీజ్. అరే చెప్పరా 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 చెప్పరా.
I mean love రా.
రవి లవ్లో పడ్డాడు. I am with Nimmi, Ravi with Shashi. Ravi లవ్లో పడ్డాడు.
రేయ్, లవ్ అన్నది ఫ్లూ జ్వరం లాంటిది. నువ్వు వాడికి అంటించావు, నాకు అంటుకోకుండా ఉంటే అదే పదివేలు.
నీకు ఈ జన్మగా ఛాన్స్ రాదులే, ఏజ్ బారైపోయింది. నీకు రెండు ఫంక్షన్స్ ఒకేసారి, మ్యారేజ్ కమ్ షష్టి పూర్తి.
ఏంటి అంత దొరికిచ్చావు? దొరదెక్కితే గోక్కుంటున్నాను. నిన్నేమన్నా భయపెట్టానా?
Economics has vital role in the present day's economy.
ఏయ్, ఏంటి ఆలోచిస్తున్నావు?
There should be good balance amongst production, supply, demand and
Ravi గారు పెయింటింగ్ ఫినిష్ చేస్తుంటారు, ఒకసారి చూసొస్తే బాగుంటుందని.
రవి తప్ప వేరే టాపికే లేదా?
utility.
అసలు నా doubt, నువ్వు లవ్లో పడ్డావా
As such, there is good
ఏయ్, ఏం
ఏంటి?
relation in between production and
మాట్లాడుతున్నావు అర్థం లేకుండా? It's just friendship, no doubt.
No doubt Sir రాసుకో, మళ్ళీ నన్ను చంపుతావు.
production will depend upon again availability
చూపి చెయ్యి అడ్డం పెట్టుకుని.
Bloody girl.
of raw materials, skilled labor, funds and proper machinery. One should always uh, be Sasirekha. అమ్మా శశిరేఖ, మీ ఇంటి దగ్గర నుండి ఎవరో వచ్చారమ్మా,
ఊరు నుంచి ఎవరో అంట,
వెళ్ళి తొందరగా రామ్మా.
వెళ్ళు.
So law of diminishing utility.
ఎవరు వచ్చుంటారు?
హాయ్,
మీరా? ఊరు నుంచి ఎవరో వచ్చారంటే
ఉమెన్స్ కాలేజ్ కదండి, పిల్లవరని అలా చెప్పాను. Anyway, this is for you, నీకోసం.
నా కోసమా?
ఈ పెయింటింగ్ పేరు నీకోసం.
పేరు చాలా బాగుందండి.
ఓపెన్ చేసి పెయింటింగ్ ఎలా ఉందో చెప్పండి.
నేను ఎందుకంటే ఓపెన్ చేయటం?
అసలు ఈ ఐడియా ఇచ్చింది మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నచ్చిందో లేదో తెలియాలిగా.
వెరీ నైస్, చాలా బాగుందండి.
నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది.
No doubt?
No doubt.
అయితే మీరు చేసుకోండి.
నేనా? కాంపిటీషన్ పంపించరా?
మీకు నచ్చిందన్నారు, ఎనఫ్. మీకు నచ్చినందుగా వాళ్ళకి నచ్చుతుందో లేదో గ్యారంటీ లేదు. సో దీన్ని మీరేం చేసుకోండి.
మీరెంతో కష్టపడి ఒక పర్పస్ కోసం పెయింట్ చేశారు, మీకు డెఫినెట్గా ప్రైజ్ వస్తుంది. I'm really confident. తీసుకోండి.
సరే, మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి ట్రై చేస్తాను.
All the best.
Thank you.
Rum evening అయితే చాలు రమ్ము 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 రమ్ము.
నా దగ్గర
అంకుల్ ఇదేంటి అంకుల్ గడ్డి తింటున్నావు? వెళ్ళి జీడిపప్పు పడనా?
నా దగ్గర
అంకుల్ నువ్వు మందు కొడుతున్నావు, భోంచేవు, భోంచేయకుండా నీకేనా అయితే మా పరిస్థితి ఏంటి చెప్పు. వెళ్ళి జీడిపప్పు పట్టుకొస్తాను.
ఏంటి విషయం?
విషయం ఏంటంటే ఎల్లుండి day after tomorrow Valentine's Day అని అమ్మాయిలు అబ్బాయిల పండుగ వస్తుందిలే. అది నీకు తెలియదు. ఆల్రెడీ నిమ్మికి ఓ గిఫ్ట్ ఇస్తానని మాట ఇచ్చాను. అన్ని అన్ని ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఫిక్స్. ఒక డబ్బులు తప్ప. ఒక రెండు వేలు కావాలి uncle, just two thousand please.
నువ్వు ఇలాంటి షాక్లు ఇస్తావని తెలిసే ఉన్న కాస్త డబ్బులు బ్యాంకులో దాసి మందు కోసం ఏ రోజు డబ్బులు ఆ రోజు డ్రా చేసి తీసుకొస్తున్నాను.
ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు కాకపోతే ఇంకెవరిస్తారు? బయట వాడు ఇస్తారా? ఏంటి మాట్లాడుతున్నావు నువ్వు?
ఓ పని చేయరా, ఆ రవి గారి దగ్గర అడిగి తీసుకో.
అమ్మో రవినా, రవినా అడిగితే కొడతాడు. వాడు ఇస్తే తీసుకోవాలి తప్ప అడిగే ధైర్యం నాకు లేదు. అంకుల్ ప్లీజ్ నువ్వే వాళ్ళకి అంకుల్ ప్లీజ్ ప్లీజ్.
గిఫ్ట్ ఎవరికి?
నిమ్మే అంకుల్.
ఆ అమ్మాయిని అడిగి తీసుకో.
ఏంటి మాట్లాడుతావు? ఏంటి మాట్లాడుతావు? నిమ్మి దగ్గర డబ్బులు తీసుకోవడం అంటే గిఫ్ట్ తీసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారా? నీ దగ్గర డబ్బులు లేవా?
లేవని చెప్పాను నీకు.
మరి ఆ మాట ముందే చెప్పొచ్చు కదా.
అసలు నువ్వు చెప్పనిస్తే కదరా.
ఏంటి చెప్పనిచ్చేది? అప్పటి నుండి నా దగ్గర నా దగ్గర అంటే డబ్బులు ఉన్నాయనుకున్నాను. లేనప్పుడు ఈ తొక్కలో బిల్డప్లు ఎందుకు?
నిన్నేమైనా బాధ పెట్టానా?
ఏంటి బాధ పెట్టేది? బాల కార్మికులు వాడుకున్నావు, అడ్డమైన పనులన్నీ చేశాను, చివరికి నీ అండర్ వేర్లు కూడా ఉతికారు. ఎప్పుడైనా అడిగా పండించావా? అప్పటి నుంచి చూస్తున్నాను చిన్నపిల్లలు చిన్నపిల్లలు చేసినాను ఏడిపిస్తున్నాను.
హలో.
హలో, నేను శశిని మాట్లాడుతున్నానండి.
Oh hi, మీరా? చెప్పండి.
అదే అండి, కాంపిటీషన్కి అప్లై ఎంట్రీ పంపించారు కదా, అదేమైందని తెలుసుకోవడానికే ఫోన్ చేశానండి.
అది కొంచెం టైం పడుతుందండి.
ఓ అలాగండి, నాకు తెలియదండి.
It's okay. ఏం చేస్తున్నారు? భోజనం అయిందండి?
ఆకలిగానే ఉందండి, కానీ ఎందుకులే అడుగుతారు. మా హాస్టల్లో భోజనం అస్సలు బాగుండదండి. భోజనం అంటేనే భయంగా ఉంది.
జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయగలరా?
పర్లేదు. ఎందుకండి
వచ్చాక చెప్తానుగా.
వచ్చి? అయ్యో, హలో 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 హలో, ఏమండి? అనవసరంగా ఫోన్ చేశాను. నిమ్మి,
ఒరే చంటి, పదరా, పని ఉంది.
ఇప్పటిదాకా వీడు వాడుకున్నాక నువ్వు వాడుకుంటావా? ఎక్కడికి?
నిమ్మి హాస్టల్కి రా. లే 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 పద, లే లే.
నిమ్మియా? అంకుల్ నా స్వానుభవంతో చెప్తున్నాను అంకుల్, అక్కడికి వెళ్తే పరిస్థితులు ఏం బాగుండవు అంకుల్, ప్లీజ్ హెల్ప్ చేయండి అంకుల్.
ఆ మాట ఆడితో చెప్పు.
అది కాదు అంకుల్, ఇప్పుడు వాడున్న పరిస్థితిలో ఎవరేం చెప్పినా అర్థం చేసుకోడు. వాడికి నువ్వైనా నేనైనా ఒకటే, ఏదో కంపెనీ కోసం అడుగుతున్నాడు. అడ్రస్ కొంచెం కన్ఫ్యూజన్ అనుకుంటా. ఇప్పుడు మన సోమాజిగూడ రాజ్భవన్ రోడ్ ఉంది కదా, అక్కడ నుంచి రైట్ తిరిగితే ఆ పైన ఎత్తు మీద ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉంది, అదే విల్లా మీరు హాస్టల్. అర్థమైంది కదా, వెళ్ళు.
నీకు అడ్రస్ క్లియర్గా తెలుసా?
పర్ఫెక్ట్ గా తెలుసు.
అయితే ఆడితే వెళ్ళు.
ఒరే చంటి, నువ్వు వస్తున్నావా లేదా?
ఆ డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. ఇగో తమ్మ బాగా తాగా, నా బతుకు తగలడా.
ఒరే ఒరే రవి, ఇప్పటికైనా మించిపోయింది లేదురా, వెనక్కి వెళ్ళిపోదాం పదా. Try to understand me.
పదా.
ఏంటి నోరు మూసుకునేది బాబు, ఇక్కడ వాటని సంగతి నీకు తెలియదు. కట్టుకున్న మొగుడే వదిలేసి వెళ్ళిపోయాట, మనమెంత అలుపులం. ఒరే రవి, వాళ్ళు బిర్యానీ తింటే ఎంత తినకపోతే ఎంతరా, పట్టుబడితే మన బతుకు బిర్యానీ అవుద్ది. ఆ వాటిని పిశాచి ఎక్కడుందో ఏమిటో.
రే రారా.
వెళ్ళు.
వచ్చేసారా? ఎవరు చూడలేదు కదండి?
ఏంటి నీ డోర్ నాక్ చేయగానే ఓపెన్ చేశారు? అంత ఆకలేస్తుందా?
ఆకలి కాదండి, మీరు ఫోన్ చేసినప్పటి నుంచి ఒకే టెన్షన్. అప్పటి నుంచి డోర్ వెనకాలే ఉన్నా. మా వార్డెన్ సంగతి మీకు తెలియదండి, చంటి గారికి బాగా తెలుసు. అయినా ఇంత రిస్క్ మీకు ఎందుకండి?
రిస్క్ ఏముందండి, మీరు భోజనం బాగాలేదన్నారు, నాకు కూడా తినాలనిపించలేదు. ప్లీజ్ తీసుకోండి.
చాలా thanks అండి. మీరు కొంచెం తొందరగా బయలుదేరితే బాగుంటుంది, మా వార్డెన్ వస్తుంది.
మీరే టెన్షన్ పడకండి, నాకేం పర్వాలేదు. Okay bye, good night.
Good night. జాగ్రత్త అండి, ఎవరు చూడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోండి.
లేడీస్ కదా సెటిల్ అయిపోయి ఉంటాడు. ఆ గుట్ల గోప గుడ్లు చూస్తే సెటిల్ అయిపోయి ఉంటాడు. ఈలోపు ఆ సూర్యకాంతం వస్తే నా బతుకు రాజుబాబే.
ఏమిటా మళ్ళీ వచ్చావు? అయినా హాస్టల్ చుట్టూ తిరుగుతున్నావు ఏమిట్రా?
ప్రామిస్ అండి, ఈసారి నా గురించి రాలేదండి, జస్ట్ గైడ్ లైన్స్ అంతే. మా రవి గారికి అడ్రస్ అడ్రస్ చెప్పడానికి వచ్చాను.
రవిగాడా? వాడెవడు?
అదే మా మా రవి గారు తెలీదా, గడ్డ వేసుకుని ఎర్రగా ఉంటాడు, మంచి ఎక్సైజ్ బాడీ, ఆ పెయింటింగ్ లో వేస్తుంటాడు. అర్రే మీకు విషయం తెలియదు కదా, ఇప్పుడు ఆ వన్ జీరో టూలో ఆ హెడ్ లైట్ లాంటి కళ్ళు వేసుకుని అటు ఇటు చూస్తుంటది మా నిమ్మి ఫ్రెండ్ అండి. ఆ అమ్మాయితో మా వాడు అది
అంటే వాడు పైన ఉన్నాడా?
ఆ పైనున్నాడు అంటే మరి అంతే కదండి.
మొక్కలు నేను చేయకు. పద పదరా.
మీరు పదండి, నేను జాయిన్ అవుతాను
మొన్నే కదరా చితక్కొట్టాం, అయినా నీకు బుద్ధి రాలేదు, మళ్ళీ వచ్చావు.
కదా. బుద్ధున్నవాడు కూడా వస్తాడండి, తప్పదు ఫ్రెండ్షిప్.
వచ్చి లేనిపోని కథలన్నీ చెప్తావా? ఉండు. శశి, శశి,
మీరు ఉండండి. రవి రవి ఇక్కడ కుంపలంటే కూడా తొందరగా డోర్ది, మేడం వచ్చారు.
అసలు ఉంటే కదరా రావడానికి.
ఉన్నాడండి, వచ్చాడండి.
Hello madam.
ఏమ్మా లోపల ఎవరైనా ఉన్నారా?
లేరు మేడం.
అయ్యో రవి సిక్స్ ఫీట్ గడ్డం
రవి ఎవరు?
మీరు తప్పుకోండమ్మా, చూపించరా.
ఉన్నాడండి. రవి రవి తొందర బయట బాత్రూమ్కి వెళ్ళాడా?
చూడు
లేదు.
చాలా పద.
ఏమి ఇద్దరు కలిసి వచ్చా?
అయినా వీళ్ళ మీద పడ్డావేమిట్రా?
మీరు ఉండండి. ఏమండి బిర్యానీ మీరు ఫోన్ చేశారు.
రవి ఎవరండి? నాకు తెలియదు మేడం, ప్రామిస్గా చెప్తున్నా.
అవ్వా ఎంత బాగా మేనేజ్ చేస్తుందో. నువ్వు రావే, నువ్వు రా. చూసావా చూసావా, వాడు వచ్చినా కూడా రాలేదని బ్రహ్మాండంగా మేనేజ్ చేస్తుంది. నువ్వు ఉన్నావు ఎందుకు, నేను రాకపోయినా కూడా వచ్చాడు వచ్చాడు అని చెప్తావు.
నన్ను వదిలేసి వాళ్ళిద్దరితో ఏమిట్రా నీకు?
మీరు కొంచెం ఆగుతారా? మరిద్దరం ఇప్పుడు డ్యూటీ గురించి మాట్లాడుకుందాం. డ్యూటీ గురించి.
మీరు ఇక్కడ హాస్టల్లో ఏం చేస్తున్నారండి? వార్డెన్ గా డ్యూటీ చేస్తున్నారు కదా. అమ్మాయిలు పడుకున్నారా లేదా, అమ్మాయిలు భోంచేశారా లేదా, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, ఇలాంటి డ్యూటీలను చేస్తున్నారు కదా. నేను అలాగే మా రవి గారి ఫ్లాట్ లో పడి ఉంటున్నాను. వాడు ఏం చేస్తున్నాడు, వాడిని ఎక్కడికి తీసుకెళ్ళాలి, వాడిని ఎక్కడి నుండి తీసుకురావాలి, వాడు ఏమేం పని చేయాలి, ఇలాంటి డ్యూటీలన్నీ చేస్తున్నాను. అక్కడ నా డ్యూటీ నేను చేస్తున్నాను, ఇక్కడ మీ డ్యూటీ మీరు చేస్తున్నారు. మీరు పాజిటివ్, నేను పాజిటివ్. అయినా ఈ బెదురుగుడ్డ దాని గురించి మీరు, ఆ గడ్డ అంతా పత్రి గురించి నేను, మనం ఎందుకంటే పోట్లాడుకోవడం? ఆ తెల్లవారు లేస్తే ఒకరి మొహాలు ఒకరు చూసుకునేవాళ్ళం కదా. బాగా ఆలోచించండి, థింక్ అబౌట్ it. జరా సోచి, డబ్బు తీసుకున్నప్పుడు డ్యూటీ బాగా చేయాలి. సోచి.
అబ్బా ఏడు వీడు వాచ్మ్యాన్, ఆ పిచ్చోడు వదలొద్దు, నేను వస్తున్నాను.
హలో, నేను రవిని మాట్లాడుతున్నా. రాత్రి వెళ్ళిన తర్వాత ఏమైంది?
చంటి గారిని మళ్ళీ కొట్టేశారండి. ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది?
<laughs> వాడికి అన్నీ మామూలే. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. మీ కాలేజ్ దగ్గర బేకరీకి రాగలరా?
నా కాలేజ్కి టైం అవుతుందండి, ఇప్పుడు బయలుదేరుతున్నాను.
జస్ట్ ఒక half an hour please.
Okay అండి, వస్తాను.
Thank you, thank you very much. Sorry అండి, ట్రాఫిక్ జామ్ అయింది.
పర్లేదండి, నేను బ్రేక్ఫాస్ట్ చేస్తానండి.
ఏమైనా తీసుకుంటారా? Coke Coke para two cokes
okay. మీరేదో మాట్లాడాలన్నారు,
తీసుకోండి.
మీరు తీసుకోండి. చెప్పండి.
వాలంటైన్స్ డే కదా, నేను కార్డ్ డిజైన్ చేశాను. చాలా ఫీల్ అయ్యి చేశానండి. అది మీకు చూపించి మీ ఒపీనియన్ తీసుకుందామని వచ్చాను.
మీరు చాలా సెన్సిటివ్ అనుకుంటా, అందుకే మీకు ఇంత మంచి ఐడియాస్ వస్తున్నాయి.
నా పర్సనల్ ఫీలింగ్స్ని, ఒంటరితనాన్ని ఈ కార్డులో ఎక్స్ప్రెస్ చేశాను. నాకు సంబంధించిన వరకు నాకు తెలిసిన ఏకైక వ్యక్తి మా అమ్మ. చిన్నప్పుడే పోయింది. ఆ తర్వాత స్ట్రీట్ డ్రాయింగ్స్, హోర్డింగ్స్ వేస్తూ ఒక విజువలైజర్గా గుర్తింపు వచ్చింది. ఫ్రెండ్స్ పెరిగారు. కానీ మా అమ్మ పోవడంతో వచ్చిన ఒంటరితనం మాత్రం ఇంకా పోలేదు.
మీ అమ్మగారు లేకపోయినా ఆవిడ బ్లెస్సింగ్స్ వల్లే మీరు ఇంత పైకి వచ్చారు.
మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా అమ్మ పోయి చాలా సంవత్సరాలైనా ఏదో ఇప్పుడే పోయినట్టు అనిపిస్తుంది. చాలామందిలో మా అమ్మ ఫోటోలు కనిపిస్తాయి, అమ్మ అని పిలవాలనిపిస్తుంది.
మీ బాధని అర్థం చేసుకోగలను, ఎందుకంటే నాకు అమ్మలేదు. కూల్ రవి, మీరేం బాధపడకండి.
ఓకే,
నా కాలేజ్కి టైం అవుతుంది. కార్డ్ మాత్రం చాలా బాగుంది.
thanks అండి.
వస్తాను.
Okay, bye.
రవి, ఏమైందిరా నీకు? ఇంతకుముందు ప్రొఫెషన్ గురించి చెప్తే వేరే దేని గురించి ఆలోచించేవాడు కాదు. అలాంటిది ప్రొఫెషన్ పక్కన పెట్టి వేరే దేని గురించి ఆలోచిస్తున్నావు?
నిజమేరా, దీనివల్ల ప్రొఫెషనల్గా కొంత నష్టపోవచ్చు, కానీ పర్సనల్గా చాలా హ్యాపీగా ఉందిరా. చిన్నప్పుడు ఏదో మిస్ అయింది, అదే దొరికిన ఫీలింగు.
శశి గురించా?
ఎగ్జాక్ట్లీ. ఒక అమ్మాయి ఇంపాక్ట్ ఎంతగా ఉంటుందని ఎప్పుడు అనుకోలేదురా. ఆ feeling real it's a great feeling రా.
ఈ విషయం అమ్మాయితో చెప్పావా?
లేదురా, రేపే వాలంటైన్స్ డే, ఈ విషయం రేపు అమ్మాయికి చెప్పబోతున్నా.
ఓకేరా, ఆల్ the best.
ఒక్క రూపాయి కూడా కనిపించవట్లేదు. ఎక్కడెక్కడ పెడుతున్నాను ఈ మధ్య అస్సలు కనిపి
నానా నాన్న ఏంటి ఎదుగుతున్నా?
ఏంటి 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 వెతుకుతారు? ఏంటి వెతుకుతారు? డబ్బులు వెతుకుతారు. పండగ పూట చిన్నపిల్లలు చేసి ఏడిపిస్తున్నారు మీరు అందరూ.
నీకేమైనా బీపీ ఉందా?
ఏంటి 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 బీపీ మాట్లాడుతావు? అసలు వాలంటైన్స్ డే గురించి ఏం తెలుసు మాట్లాడుతున్నావు నువ్వు?
పోనీ నీకు తెలుసు చెప్పు.
నాకు చాలా తెలుసు. ఈ రోజు వాలంటైన్స్ డే కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలకు గిఫ్ట్లు ఇస్తారు, బొకేలు ఇస్తారు. నిమ్మి నాకు ఇస్తుంది, నేను నిమ్మికిస్తాను. అసలు ప్రపంచంలో ప్రేమికులు చాలా ఉందిలే.
అంతే కదా, నాకు తెలిసింది చెప్పనా?
అంతే. చెప్పు చెప్పు.
వ్యాలంటైన్స్ డే అంటే ప్రేమ కోసం జీవితాన్ని త్యాగం చేసిన సెయింట్ ఫ్రాన్సిస్ వ్యాలంటైన్ అనే రోమన్ బిషప్ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల దినంగా సెలబ్రేట్ చేస్తారు.
మరింత తెలిసిన వాడు డబ్బులు ఇవ్వడానికి ఏడుస్తావు నువ్వు.
చెప్పాను కదరా బ్యాంకులో వేశానని.
ఛీ! Hello, hi Nimi, thank you, same to you.
Hi Ravi, happy Valentine's Day.
ఒకసారి శశి ఫోన్ ఇవ్వా.
తనెక్కడుంది? ఊరెళ్ళింది కదా, వన్ వీక్ దాకా రాదు.
ఏంటి ఊరు వెళ్ళిందా? వన్ వీకా?
హలో రవి.
ఇంత ప్రిపేర్ అయితే ఊరు వెళ్ళిపోయిందంట.
ఏమైందిరా నీకు? నువ్వు లవ్ చేస్తే ఊరు వెళ్ళకూడదా?
కనీసం ఫోన్ అయినా చేయాలిగా.
తను కూడా ఫోన్ చాలాసార్లు ట్రై చేసి ఉంటుంది, దొరకుండదు, నాకు తెలుసు కదా.
ఒరే, డీప్ లవ్ లో ఉన్నప్పుడు కొన్నాళ్ళు దూరంగా ఉంటే బాగుంటుందిరా, ఎంజాయ్.
అమ్మ అంకుల్ నీలో ఇంత డెప్త్ ఉందా? డబ్బులు లేకపోయినా కూడా రవి రవి ప్లీజ్ ప్లీజ్ రే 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 బాబా రే, సంవత్సరానికి ఒకసారి వస్తుందిరా, ప్లీజ్ ప్లీజ్. అమ్మాయిలు అబ్బాయిలు డిస్కో దిక్కులు, అయ్యో అయ్యో ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోరా రే, ఒప్పుకోరా.
Okay okay.